హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్ గా స్మాల్ సైజ్ బ్లౌజ్ ఏ విధంగా cutting చేసుకోవాలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే నేను ఎప్పుడు నా మెథడ్ ప్రకారం హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను. అందుకోసం డబుల్ ఫోల్డింగ్ చేశాను. డబుల్ ఫోల్డింగ్ చేసి కింద ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే cutting చేస్తాను. ఆది బ్లౌజ్ లో హ్యాండ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 5 ఇంచీలు అయితే వచ్చింది. ఇక్కడ నేను షోల్డర్ జాయింట్ దగ్గర నుండి చెక్ చేశాను, 5 ఇంచీలు అయితే వచ్చింది. కాబట్టి నేను ఇక్కడ 6 ఇంచీల వరకు పెడుతున్నాను ఖర్చుతో కలిపి. కిందన ఒక హాఫ్ ఇంచ్, పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పోగా మనకి ఎగ్జాక్ట్ గా 5 ఇంచెస్ అన్నది వస్తుంది. సో ఇటు అటు అలా మార్కింగ్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్ డౌన్ తీసుకోవాలి. హ్యాండ్ డౌన్ తీసుకోవడం కోసం ఆది బ్లౌజ్ లో ఇలా బ్యాక్ పార్ట్ ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి సైడ్ జాయింట్ వరకు కరెక్ట్ గా ఇంతవరకు షోల్డర్ జాయింట్ దగ్గర నుండి సైడ్ జాయింట్ వరకు నాకు 7 ఇంచెస్ అయితే వచ్చింది. కాబట్టి 7 ఇంచెస్ వచ్చేటప్పుడు అంటే మనకి ఆర్మ్ లూజ్ 7 నుండి 8 వరకు ఎంత వచ్చినా సరే అది స్మాల్ సైజ్ బ్లౌజ్ అంటాం. ఇలా వచ్చేటప్పుడు మనం హ్యాండ్ డౌన్ అన్నది 3 ఇంచీలు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా 3 ఇంచీలు తీసుకున్నాను కదా, ఇక్కడ ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఓపెనింగ్స్ మనకి ఆపోజిట్ సైడ్ డైరెక్షన్ లో ఉన్నాయి, ఫోల్డింగ్ అన్నది మన వైపు ఉంది. సో ఇక్కడ ఇది ఫోల్డింగ్ కాబట్టి ఇక్కడ ఒక 1 ఇంచ్ ఉంచుకొని ఇలా 7 ఇంచెస్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ రెండిటికి మధ్యలో చూడండి, ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, ఇలా అన్నమాట ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ కి పై లైన్ కి కింద లైన్ కి కలిపి మనం స్కేల్ తో ఒక లైన్ డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ ఈ కార్నర్ లో 1.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు సర్కిల్ స్కేల్ యూజ్ చేసి ఇలా షేప్ డ్రా చేసి చూడండి, ఇక్కడ సర్కిల్ స్కేల్ యూజ్ చేసి ఇలా షేప్ అన్నది మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుండి ఇక్కడ మనం 7 ఇంచెస్ పెట్టాం కదా, అక్కడికి ఇలా కలిసేటట్లుగా చూసుకోవాలన్నమాట. ఇలా షేప్ వచ్చింది కదా. ఇప్పుడైతే ఇక్కడ మనం ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. అదే విధంగా ఈ కింద వైపున హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చేస్తున్నాను. అదే విధంగా ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. ఇలా మార్కింగ్ చేశాం కదా, స్కేల్ తో ఈ లైన్స్ కలిసేటట్లుగా ఇలా ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కి లోత్ అన్నది రావాలి కాబట్టి చూడండి, ఇక్కడ మనం 7 ఇంచెస్ మార్క్ చేసాం కదా, మన వైపుగా ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. అదే విధంగా ఇక్కడ ప్లస్ సింబల్ లా వచ్చింది కదా, ఇంటూ సింబల్ లాగా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ అన్నది తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఈసారి కర్వ్ స్కేల్ యూజ్ చేసి ఇలా షేప్ అన్నది తీసుకోవాలి.
చూడండి, ఇలా ఇలా షేప్ వస్తుంది కదా. ఇప్పుడు మనకి ఇది పర్ఫెక్ట్ గా వచ్చినట్టు. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా cutting చేసుకోవడమే. ఇప్పుడు ఈ మిడిల్లో ఒక చిన్న టక్ ఇస్తున్నాను. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి ఇలా cutting చేసుకోవాలి. ఈ మిడిల్లో కూడా చిన్న టక్ ఇచ్చేస్తే మనకి ఏది ఫ్రంట్ పార్ట్ ఏది బ్యాక్ పార్ట్ తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను హ్యాండ్స్ అయితే కట్ చేశాను కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. మనం ఫస్ట్ హ్యాండ్స్ అయినా కట్ చేయొచ్చు, లేదంటే బ్యాక్ పార్ట్ అయినా కట్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే నా మెథడ్ ప్రకారం నేను ఎప్పుడు కూడా ఫస్ట్ హ్యాండ్స్ అనేవి కట్ చేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం ఇలా సింగిల్ ఫోల్డింగ్ లో అయితే ఉంచాను. కింద ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి ఎక్స్ట్రా వన్ క్లాత్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఈ ఆది బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం చూడండి, ఇక్కడ నేను చూడండి షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కూడా డాట్స్ వరకు ఇలా ఇది మూవ్ అవ్వకుండా ఇలా పట్టుకోవాలి. అదేవిధంగా ఇలా చెక్ చేయాలి. నాకు ఇక్కడ కరెక్ట్గా 13 ఇంచుల వరకు వచ్చింది కాబట్టి నేను ఇక్కడ 14 ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నాను. సేమ్ ఇదే మార్కింగ్ ని ఇక్కడ కూడా మార్కింగ్ చేస్తున్నాను 14 ఇంచులకి. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ రెండు మార్కింగ్స్ కలిసినట్లుగా స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, 7 ఇంచులు కదా. సో 7 ఇంచులకి 1 ఇంచు కలుపుకొని అంటే 8 ఇంచులకి ఒక మార్కింగ్, అదే విధంగా ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు కోసం ఒక మార్కింగ్, మొత్తం 10 ఇంచులు అయ్యింది. సో ఇక్కడ కూడా అంతే, పై వైపున 8 ఇంచులకి ఒకటి, ఎక్స్ట్రా 2 ఇంచులకి ఖర్చు కోసం. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ రెండు మార్కింగ్స్ కలిసినట్లుగా ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఈ రెండు మార్కింగ్స్ కలిసినట్లుగా లైన్ అన్నది డ్రా చేస్తుంది. సో ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మనకి ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ అంటే ఆర్మ్ లూజ్ 7 ఇంచీలు వచ్చింది కదా. ఇలా 7 ఇంచీలు వచ్చేటప్పుడు మనం నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచీలు అయితే తీసుకుంటాం. అదేవిధంగా నెక్ వచ్చేసి 2 ఇంచీలు తీసుకుంటాం. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ ఏదైతే ఉందో దాన్ని ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చూడండి, ఈ మిడిల్లో దీని హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 4 ఇంచీలు అయితే వచ్చింది. నేను ఇక్కడ పావు తక్కువ 5 ఇంచీలకి అయితే లేకపోతే 5 ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత మనం పైన 2 ఇంచులకి కదా మార్క్ చేసాం, కిందన 2.5 ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వల్ల మనకి రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నెక్ దగ్గర నుండి ఇక్కడ మనం ఈ మధ్యలో డీప్ ఎంత ఉందో చెక్ చేయాలి. చూసారా, ఇక్కడ 9 ఇంచులు అయితే ఉంది, అంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్. ఇక్కడ మనం చూడండి, ఫస్ట్ అయితే ఈ రెండు ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను, ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా ఇలా ఒక లైన్ అన్నది డ్రా చేస్తాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ కర్వ్ స్కేల్ యూజ్ చేసి కర్వ్ అన్నది తీసుకుంటున్నాను.
ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మనం 5 ఇంచులు పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ 5.5 ఇంచీలు అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. అదే 5.5 ఇంచుల్ని ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఈ స్ట్రైట్ స్కేలే యూజ్ చేసి ఎల్ షేప్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా ఎల్ షేప్ అయితే డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత మళ్ళీ కర్వ్ స్కేల్ యూజ్ చేస్తున్నాను. కర్వ్ స్కేల్ యూజ్ చేసి ఇక్కడ కర్వ్ అన్నది తీసుకుంటున్నాను. సో ఇలా తీసుకున్నాను కదా. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచు డౌన్ అన్నది మార్క్ చేసుకొని ఈ షోల్డర్ కి ఇటు సైడ్ నుండి ఇలా నెక్ వైపుకి డౌన్ అన్నది తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ ఈ మార్కింగ్ కి ఇటువైపు నుండి చెక్ చేసుకోవాలి. చూసారు కదా, నాకు ఇక్కడ కరెక్ట్ గా 7 ఇంచులు అయితే వస్తుంది. కరెక్ట్ గా ఈ మార్కింగ్ మీద నుండి మనం చెక్ చేసుకున్నట్లయితే కరెక్ట్ గా మ్యాచ్ అయింది. సో ఇక్కడ మనకి ఆర్మ్ రౌండ్ అనేది మ్యాచ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ నెక్ కూడా మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోవచ్చు. అందుకోసం ఇలా రెండు షోల్డర్ జాయింట్స్ ఉన్నాయి కదా, రెండు కుట్లు కూడా కరెక్ట్ గా ఒకదాని మీద ఒకటి వచ్చినట్లుగా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ ఖర్చుల కోసం పోగ కింద ఒక లైన్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి చెక్ చేసుకోవాలి. ఇలా కొంచెం గ్యాప్ ఉంచుకొని చెక్ చేసుకోండి. చూసారు కదా, నాకైతే ఇక్కడ కరెక్ట్ గా సరిపోయింది. ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది, మనకి కరెక్ట్ గా వచ్చిందా లేదా అన్నది తెలుస్తుంది. ఇక్కడ ఈ మిడిల్లో అంటే 4 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. అదే విధంగా ఈ నెక్ ఈ బ్యాక్ పార్ట్ లో ఈ డాట్ యొక్క హైట్ ఎంత తీసుకోవాలో చాలా మందికి కన్ఫ్యూజ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ 7లో సగం ఎంత, 14లో హాఫ్ 7 ఇంచీలు, 7లో హాఫ్ 3.5. సో ఇక్కడ ఈ సైజ్ కి అంటే ఈ హైట్ కి మనం 3.5 ఇంచీల హైట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎలా తీసుకున్నానంటే టోటల్ హైట్ లో 4వ భాగం. మీకు ఒకవేళ అలా తీసుకోవడం రాలేదు అనుకోండి, అలా మెజర్ చేసుకోవడం రాలేదంటే టేప్ని ఇలా ఆఫ్ గా ఫోల్డ్ చేశారంటే మనకి 7 ఇంచుల దగ్గరికి వచ్చింది. మళ్ళీ ఇలా ఆఫ్ గా ఫోల్డ్ చేస్తే మనకి 14లో 4వ భాగం అనేది వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా cutting చేసుకోవడమే. సో ఇలా మార్కింగ్ cutting చేస్తాను కదా, ఇక్కడ హ్యాండ్స్ దగ్గర నాకు అక్కడ టర్నింగ్ తిరగదనేసి నేను క్లాత్ అయితే తిప్పుతున్నాను. మీరు కొత్తగా cutting చేసినట్లయితే క్లాత్ అయితే అస్సలు మూవ్ చేయకండి, ఎందుకంటే చిన్నది అటు ఇటు మూవ్ అయినా సరే మళ్ళీ మనకి మెజర్మెంట్స్ అనేవి తేడా వస్తుంది. చూసారా నాకు ఎంత పర్ఫెక్ట్ గా వస్తుందో మూవ్ చేసినా సరే. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. అందుకోసం హ్యాండ్స్ ఎక్కడైతే cutting చేసామో హ్యాండ్స్ కి బ్యాక్ పార్ట్ కి మిడిల్ లో ఎప్పుడు కూడా మనం ఈ ఫ్రంట్ పార్ట్ cutting చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఆధారంగా మనం చుట్టూ కూడా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఇక్కడ కూడా అంతే, ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా ఇలా మార్కింగ్ చేస్తాం కదా, ఇక్కడ చూడండి మనం ఇలా 3 డాట్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ కార్నర్ లో ఒకటి ఇలా 3 పెట్టుకుంటే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే 3 డాట్స్ పెట్టుకున్నాం కదా, ఈ మిడిల్ లో అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోపల వైపుకి మార్కింగ్ చేయండి. ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఇలా వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఎండ్ చేసుకోండి. ఇది ఏంటంటే ఫ్రంట్ పార్ట్ లోతు కోసం. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు చంక దగ్గర ముడతలు కానీ అలాంటి కంప్లైంట్స్ ఏమీ రావు అస్సలు, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ. సో ఇప్పుడైతే మనం ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. అందుకోసం బ్లౌజ్ అయితే నేను ఇలా పెట్టాను, హూక్స్ అవి ఏం పెట్టలేదు, జస్ట్ ఇలా వన్ సైడ్ ఇలా పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు టేప్ తీసుకొని షోల్డర్ దగ్గర నుండి ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని నేను ఇక్కడ స్కేల్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ మనకి నెక్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు కూడా ఇలా పెట్టుకుంటే మనకి కరెక్ట్ గా ఎంత వచ్చింది, ఇక్కడ 6 ఇంచీలు వచ్చింది. కాబట్టి మనం ఇక్కడ 6 ఇంచీలకి అయితే ఇలా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి మనం క్రాస్ గా పెట్టుకున్నాం. అలా కాకుండా స్ట్రైట్ కట్ అయితే బ్లౌజ్ ని ఇలా స్ట్రైట్ గా పెట్టుకోవాలన్నమాట, క్రాస్ కాకుండా స్ట్రైట్ గా పెట్టుకోవాలి. సో ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, ఇలా ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇటు సైడ్ కూడా ఇంతే, ఇక్కడ మనకి రెండు రెండు సో ఇలా పెట్టాను కదా, స్కేల్ తో లైన్ అయితే డ్రా చేస్తున్నాను స్ట్రైట్ గా, కరెక్ట్ గా వస్తుంది కదా. ఇప్పుడు కర్వ్ స్కేల్ యూజ్ చేసి మళ్ళీ కర్వ్ అనేది డ్రా చేస్తున్నాను ఇక్కడ. సో ఇలా కర్వ్ షేప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇక్కడ మనకి ఊక్సులు పట్టి ఉంది కదా, ఇక్కడ చెక్ చేసుకోవాలి కరెక్ట్ గా ఇక్కడ నుండి ఇంతవరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకు ఇక్కడ 2.5 ఇంచీలు అయితే వచ్చింది. 2.5కి మనం 1.5 అన్నది కలపాలి. సో నాకు ఇక్కడ కరెక్ట్ గా 4 ఇంచీలు అయితే వచ్చింది. 4 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్. అదే విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ డాట్ ఎక్కడ వరకు ఉందో చూసుకోండి. ఇక్కడ నాకు 2.5 2.25 వచ్చింది. సో నేను ఇక్కడ 2.5కి అయితే పెడుతున్నాను, ముందు నాకు ఖర్చు ఉంటుంది కదా అందుకోసం. మనం ఇందాక ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఎంత తీసుకున్నాం, 14 ఇంచీలు కదా. సో 1.5 తీసేయండి, 14లో 14 ఇంచీల్లో 1.5 తీసేస్తే మనకి 12.5 అయితే వస్తుంది. సో ఇది మార్క్ 12.5 దగ్గరికి కాకపోయినా 12 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా ఇలా మార్కింగ్ చేశాను. అదేవిధంగా ఈ ఫ్రంట్ ఈ డాట్ మెయిన్ డాట్ విత్ ఎంత ఉందో చెక్ చేయాలి. సో అందుకోసం చూడండి ఇలా బ్యాక్ తిప్పేసి ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక సైడ్ అయితే 1.5 వచ్చింది, మొత్తం 3 ఇంచుల వరకు ఉందన్నమాట. సో 3 ఇంచుల వరకు ఇలా స్ట్రైట్ గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కింద కదా 3 ఇంచుల వరకు ఇలా స్ట్రైట్ గా మార్కింగ్ అనేది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత
ఇప్పుడైతే
చూడండి ఇక్కడ చంక కింద నుండి జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుండి ఈ షేప్ బెల్ట్ జాయింట్ వరకు కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్ గా 5.5 ఇంచీలు అయితే వచ్చింది. నేను 6 ఇంచీల దగ్గరికి మార్కింగ్ చేస్తున్నాను. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇలా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఇది కరెక్ట్ గా వచ్చిందో లేదో తెలియాలి కదా, అందుకోసం ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి ఇలా ఫ్రంట్ పార్ట్ ని ఆఫ్ గా ఫోల్డ్ చేసుకుని ఇలా దీని మీద పెట్టి చెక్ చేశారనుకోండి, చూసారు కదా ఖర్చులు పోగా మనకి ఎగ్జాక్ట్ గా సరిపోతుంది.
సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఈ మార్కింగ్ మీద cutting చేసుకోవాలి. ఇక్కడ మరి మీకు ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చూసారు కదా ఎంత కరెక్ట్గా వస్తుందో. ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా cutting చేసేద్దాం. ఈ మిడిల్లో అయితే చిన్న టక్ పెట్టేసుకోండి, మనం లోతు తీసామని గుర్తు కోసం. సో ఇంతే మనకి ఇక్కడ front part, back part, hands అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను ఇందులో ఒక పార్ట్ని ఇలా స్ట్రైట్గా అయితే cutting చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ కూర వచ్చింది కదా, కూర వచ్చింది బ్యాక్ హెమ్మింగ్ కోసం నడుము పట్టి అతుక్కున్నాం అనుకోండి బాగుంటుంది. నేను కూర ఎప్పుడు కూడా ఇలాగే యూజ్ చేస్తాను. ఓకే, ఇది ఒక సైడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం షేప్ బెల్ట్లు అనేవి కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్లు కట్ చేయడం కోసం ఇలా రెండు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆది బ్లౌజ్ తీసుకొని ఒకసారి చూడండి, రెండు కూడా కరెక్ట్గా వచ్చినట్లుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం ఈ మొత్తం ఎంత ఉందో చూసుకుందాం. ఇక్కడ నాకు 8 ఇంచీలు ఉంది. నేను ఒక 10 ఇంచీల వరకు, 10 ఇంచీల వరకు కూడా మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ ఈ విట్ ఎంత ఉందో చెక్ చేసుకున్నాను, 6 ఇంచీలు వచ్చింది. సో ఇక్కడ 6 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. 3 ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి 3 ఇంచీలకి 1 ఇంచ్ కలుపుకొని 4 ఇంచీలకి అయితే మార్క్ చేశాను. అదేవిధంగా ఇక్కడ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 2 ఇంచీలు వచ్చింది కాబట్టి 3 ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఇదే 3 ఇంచీలని ఇక్కడ కూడా మార్క్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ మార్కింగ్స్ అన్నింటినీ కలుపుకొని పై వైపున ఇలా లైన్ అనేది డ్రా చేస్తాను, అంతే. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా cutting చేసుకుంటున్నాను. ఇలా cutting చేస్తాం కదా, ఇప్పుడు మనం అన్ని cutting చేసుకున్నట్లే. ఇప్పుడైతే ఇక్కడ నేను పైపింగే వెయ్యాలి కానీ అయినా సరే క్రాస్ పీస్లు అనేవి కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి లోడింగ్ పైపింగ్ వేస్తాను. ఈ లోడింగ్ పైపింగ్ మీద ఒక వీడియో తీసి కూడా పెడతాను నేను. సో లోడింగ్ పైపింగ్ అంటే ఏంటంటే మనం ఏ క్లాత్ వేస్తున్నాం పైపింగే కనబడుతుంది ఓన్లీ. కొత్త వారికి చాలా బాగా ఈజీగా వచ్చినట్లుగా చెప్తాను. అది కూడా నార్మల్ పాదంతోనే వేసుకోవచ్చు. ఎలా అనేది అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడైతే cutting వీడియో చూద్దాం. సో నేను ఇక్కడ ఇలా 4 పీసులు అయితే తీసుకున్నాను, సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి మొత్తం అంతా కూడా cutting అనేది అయిపోయింది. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్స్ అన్ని కూడా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి ఏ విధంగా cutting చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇది ఒరిజినల్ క్లాత్. దీన్ని ఇలా హాఫ్ గా ఫోల్డింగ్ అనేది చేశాను. ఫస్ట్ ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ అయితే హ్యాండ్స్ అనేవి పెట్టాను. ఇలా హ్యాండ్స్ పెట్టి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది చూస్తాను ఫస్ట్ సరిపోతుందా లేదని. లేదు, ఇక్కడ జాయింట్ పడుతుంది, కొంచెం ఈ మాత్రం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకుంటున్నాను. సో హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే cutting చేస్తున్నాను. సో ఇలా పెట్టుకొని ఇక్కడ నెక్ అయితే ఒరిజినల్ క్లాత్ లో ఇప్పుడు నెక్ అయితే కట్ చేయను. ఇలా ఒక చుట్టూ కూడా ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు లేదంటే ఒక 1 ఇంచ్ ఉంచుకోండి. మనం ఎలాగ మొత్తం అంతా జాయిన్ చేసాక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ cutting చేసేస్తాం కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయితే cutting చేస్తున్నాను. ఓకే, ఇంకా మనం షేప్ బెల్ట్లు అయితే కట్ చేసుకోవాల్సి ఉంది. ఇప్పుడైతే షేప్ బెల్ట్లు పెట్టి cutting అయితే చేస్తున్నాను. వీళ్ళైతే పైపింగ్ వేయమన్నారనమాట. మనకి హ్యాండ్స్ కి అదే విధంగా నడుముకి అయితే స్కై బ్లూ కలర్ వచ్చింది కదా, సో హ్యాండ్స్ కి వాటికి పైపింగ్ వేయను కానీ మొత్తం నెక్ చుట్టూ కూడా స్కై బ్లూ కలర్ పైపింగ్ అయితే వేస్తాను, అప్పుడు బాగుంటుంది. పింక్ వేసినా గోల్డ్ వేసినా బాగోదు, ఫ్లవర్స్ గోల్డ్ కలర్ లో వచ్చాయి కదా, బాగోదు అనమాట, అంతగా సూట్ అవ్వదు. మొత్తం చీర అంతా కూడా మనకి ఇక్కడ స్కై బ్లూ కలర్ అయితే వచ్చింది, స్కై బ్లూ అయితే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వీడియో. మొత్తం blousecutting అంతా కూడా cutting చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.